மூணிகை சாரு குடுரா மூணிகை சாரு ఒకటి కాదు రెండు ఇదిగో ఇది బోరుంది కదా ఎట్లా పైకెగరేసి అంతే వెరీ గుడ్ అది అనుకోసే ఎట్లా పైకేసి గ్లాసులు ఎట్లా పెట్టాలి కింద పడకూడదు అక్క పై చేతితో పట్టుకోకూడదు సారీ ఇదిగో బెల్లును అట్లా అన్నా కదా అనాలి తక్కువ ఇది నోరు ఏం చేసింది అన్ని అబద్ధాలే చెప్పింది కదా నా పిల్లలు చాలా మంచి వాళ్ళు నీ మాట ఎందుకు నువ్వు వెళ్ళిపోవు ఏం వినరు ముందు ముందున్నారు కానీ ఇప్పుడున్న వాళ్ళు వినరే వినరు నీ మాట వినవని చెప్పండి నీ మాట వెళ్ళిపో అసలు వినరు అంటారు అంత గట్టి చెప్పండి వినరు ఇంకా నువ్వు ఓడిపోయావు వెళ్ళిపో నీ మాట మేము వినావు సరే ఎలాగో వచ్చావు కానీ మంచి సమయానికి వచ్చావు తమ్ముడేడి మరి వాడి ఇంకా ఇంకా ఆలస్యంగా వస్తాడు నీకన్నా ఎక్కడికి వెళ్ళాలి మీ తమ్ముడు తప్పిపోయాడా కలవపూర్లో అబ్బో సిగ్గుపడుతున్నావా ఇక మా కలవపూడి పిల్లలందరూ మంచి పిల్లలు ఏం సిగ్గుపడవస పైకి రాంటీ బెలాడింద్రాప్సి పట్టడి బా అసలు కట్టు చేసిందరా మళ్ళీ ఒకేసి వచ్చాడా వచ్చాడు కదా ఇప్పుడు చూడండి మళ్ళీ ఉన్నాయి మొత్తం వెళ్ళబోతాయో పిల్లలు మళ్ళీ అబద్ధాలు పోతని ఆ భూతి మాటలు పోతాని సినిమాలు పోతాని దొంగతనాలు చేసిన బాతని రే పిల్లలు మళ్ళీ కేసీ వచ్చిన తర్వాత చూసి అట్లా వెళ్తున్నాయా కదా వెళ్ళిపోతున్నాయా ఉన్నాయా వెళ్ళిపోతా ఎవరు వస్తే వెళ్ళిపోతున్నాయి మాత్రం వేసే కడి చేశాడు రా ఏమి లేదు ఏమన్నా ఉన్నాయా ఏమి లేవు కదా ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా పిల్లల్ని ఆశీర్వదించండి రాబోయే దినాలు వీటిలందరూ గనులవుటకు గొప్పవారవుటకు ఆశీర్వాదానికి వారసులు అవుటకు నాయన నీ కృపను సహాయాన్ని దయచేయండి కనికరించమని కృపచూపి దయచూపి నీ వాక్సల్ని చొప్పున నడిపించి మనం వెడుకుంటున్నాం నేను